Alert, alert, alert! తలనొప్పిని తేలిగ్గా తీసుకోకండి. కళ్ళు బైర్లు కమ్మేలా వచ్చే బాధను అస్సలు భరించకండి. అలర్ట్గా ఉండండి. ఆపదలో గోల్డెన్ అవర్ను యూజ్ చేసుకోండి. బీపీ, కొలెస్ట్రాల్లను కంట్రోల్లో ఉంచుకొని స్మోకింగ్ కు స్వస్తి పలుకుతూ వారసత్వంగా సంక్రమించే వ్యాధులపై అప్రమత్తత వహించి బ్రెయిన్ యాన్యూరిజం గురించి తెలుసుకోండని షాద్నగర్ ప్రజలను అలర్ట్ చేస్తూ తమ అనుభవాలను పంచుకునే ప్రయత్నం చేశారు మలక్పేట్ యశోద హాస్పిటల్ వైద్య బృందం సభ్యులు. నేడు ఉదయం రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని దేవి గ్రాండ్ హోటల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. షాద్నగర్ ప్రాంతానికి చెందిన మొహమ్మద్ సాజిద్, 49 ఏళ్ల వ్యక్తి అకస్మాత్తుగా తీవ్రమైన తలనొప్పితో ఈ నెల 5వ తేదీన యశోద హాస్పిటల్లో చికిత్స నిమిత్తం చేరగా, సిటీ స్కాన్ చేసిన వైద్యులు మెదడులో రక్తస్రావం అవ్వడాన్ని గుర్తించారు. తదుపరి పరీక్షల్లో మెదడులోని రక్తనాళంలో పెద్ద బ్రెయిన్ ఆన్యూరిజం ఉన్నట్లు గుర్తించిన వైద్యులు పేషెంట్ కండిషన్ క్రిటికల్ గా ఉందని నిర్ధారించుకొని ఓపెన్ బ్రెయిన్ శస్త్రచికిత్స, మైక్రో సర్జికల్ క్లిప్పింగ్ నిర్వహించారు. అత్యవసర క్రానియోటమీ, యాన్యూరిజం బలహీనమైన భాగాన్ని మూసివేయడానికి చిన్న టైటానియం క్లిప్ అమరిక, కీలక రక్తనాళాల రక్షణ, మెదడుకు సాధారణ రక్త ప్రవాహం కొనసాగింపు, ఇలా అత్యంత క్లిష్టమైన ప్రాణాపాయకరమైన బ్రెయిన్ యాన్యూరిజం కేసును ఓపెన్ బ్రెయిన్ శస్త్రచికిత్స ద్వారా విజయవంతంగా పూర్తి చేసి రోగి ప్రాణాలను కాపాడడం వైద్య రంగంలో గ్రేట్ అచీవ్మెంట్ గా చెప్పుకున్నారు. అనంతరం న్యూరో సర్జన్ వైద్యులు జయానంద్ సుధీర్ తో పాటు సహచర వైద్యులు వంశీరెడ్డి మాట్లాడుతూ, బ్రెయిన్ యాన్యూరిజం అంటే ఏంటి, శస్త్రచికిత్సల్లో ఎండోవాస్క్యులర్ ఓపెన్ బ్రెయిన్ శస్త్రచికిత్స విధానాలు, యాన్యూరిజాన్ని గుర్తించేందుకు సిటీ మరియు డిఎస్ఏ యాంజియోగ్రఫీ పరీక్షా విధానాల ప్రాముఖ్యత, ప్రాణాంతకమైన వ్యాధి సోకేందుకు బలమైన కారణాలు, వ్యాధి నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యలు, ఇలా అన్నింటిపై క్లారిటీ ఇచ్చారు. అకస్మాత్తుగా వచ్చే తీవ్రమైన తలనొప్పిని లైట్ తీసుకుంటే బ్రెయిన్ యాన్యూరిజం అటాక్ తో లైఫ్ రిస్క్ లో పడుతుందని, అలాంటి సిమ్టమ్స్ పై అలసత్వం వీడాలని, తక్షణ పరిష్కార మార్గాలలో ఏడాదికి ఒకసారి కుటుంబ సభ్యుల పేరిట హెల్త్ ఇన్సూరెన్స్ తో పాటు 6 నెలలకోసారి హెల్త్ చెకప్ తప్పనిసరని తెలిపారు. ఇదే క్రమంలో హెల్త్ ప్రాబ్లంను గుర్తించిన పేషెంట్ వెంటనే విపత్కర పరిస్థితుల్లో అన్ని వసతులతో కూడిన ఆసుపత్రిలో అందుబాటులో ఉన్న అనుభవజ్ఞులైన డాక్టర్ల సమక్షంలో చేరి వైద్యం చేయించుకొని సంపూర్ణ ఆరోగ్యంతో జీవించాలని, వైద్య రంగంలోనే సకల వసతులకు కేరాఫ్ గా నిలిచే మలక్పేట్ యశోద ఆసుపత్రిలో నిష్ణాతులైన వైద్య బృందం ఎల్లవేళలా సేవలందించేందుకు ముందుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్స్ తో పాటు hospital associate vice president Srinivas Chidura, Vasukiran Reddy తదితర ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు. చూడాలి మరి, మలక్పేట్ యశోద ఆసుపత్రి వైద్యులు బ్రెయిన్ యాన్యూరిజం పై అవేర్నెస్ చేస్తూ హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ చెకప్లపై షాద్ నగర్ నియోజకవర్గ ప్రజలకిచ్చిన విలువైన సూచనలను పాటించాలని, హెల్తీ లైఫ్ స్టైల్ తో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించాలని కోరుకుందాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు చిద్ర శ్రీనివాస్. నేను యశోద హాస్పిటల్ మలక్పేట్కి ప్రాతినిధ్యం వహిస్తున్నానండి. ఈ రోజు ఇక్కడ కలవడానికి ముఖ్య కారణం ఒక పేషెంట్, మన దగ్గరకు వచ్చిన ఒక పేషెంట్ గురించి అండి. షాద్ నగర్ నివాసి తను. దీన్ని బ్రెయిన్ అన్యూరిజం అంటారండి. ఇది కామన్గా ఏంటంటే అందరికీ ఎండోవాస్కులర్ సర్జరీ చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేస్తారు. ఎవరైతే పేషెంట్కి అది ఫిజిబుల్గా ఉండదో ఆ పేషెంట్కి డాక్టర్ గారు ఓపెన్ బ్రెయిన్ సర్జరీ చేస్తారండి. నార్మల్గా మీరు వింటూ ఉంటారు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు పేషెంట్ కోమాలకు వెళ్ళాడని, వేరే ఆర్గన్స్ పనిచేయట్లేదని, వేరే మన లైక్ ఫిజికల్గా is not fit అని. బట్ ఈ పేషెంట్లో ఏంటంటే sir, after surgery within 6 days patient వాకింగ్లో hospital నుంచి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయాడు. వచ్చేటప్పుడు తలనొప్పితో వచ్చాడు. ముందుగా అందరికీ తెలియాల్సింది ఏంటంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ తలనొప్పి వల్ల మెయిన్గా వస్తుంటాయండి. మనం తలనొప్పిని నిర్లక్ష్యం చేయకుండా హాస్పిటల్కి వెళ్ళి చూపెట్టుకుంటే అప్పుడు మనకి సిటీ స్కాన్ చేయడం వల్ల ఈ పేషెంట్కి ఇది బ్రెయిన్ అన్యూరిజం అని తెలిసిందండి. దీని 49 years old patient అండి. దీని గురించి వివరాలు ఇవ్వడానికి డాక్టర్ జయానంద్ సుధీర్ గారు ఇక్కడ ఉన్నారండి. డాక్టర్ గారు అసిస్టింగ్ టు డాక్టర్ జయానంద్ సుధీర్ గారు అండి. సార్ లోకల్ వరంగల్ అండి. అండ్ సార్ గారు కేరళ అండి. Experience surgeon from Kerala sir. మీరు కూర్చోండి. అవి సర్జరీకి, I mean endovascular సర్జరీకి సహకరించకపోవడం వల్ల డాక్టర్ గారు నిర్ణయం తీసుకొని ఓపెన్ సర్జరీకి పేషెంట్ వాళ్ళని అడిగారు. ఆ తర్వాత ఓపెన్ సర్జరీ చేయించుకున్నారు. పేషెంట్ చాలా అంటే రికవరీ చాలా బాగా జరిగిందండి. సో దాన్ని జనాల్లోకి తీసుకెళ్తారన్న ఒక కోరికతో ఈరోజు ఇక్కడ మనం సమావేశం జరిగింది.
I am Dr. Jayanand Sudhir. I have over 16 years of experience in neurosurgery, particularly the diseases affecting the blood vessels of the brain. So I'm sure every one of you would have experienced headache, and headache is a very common symptom. But rarely this headache can be the worst possible diagnosis that you can have. Literally, you are having a time bomb in your brain if you have an aneurysm. So what is a brain aneurysm? It is a dilatation or balloon-like outpouching of the blood vessels of the brain. So it can just rupture suddenly, instantly, without any warning, and cause death. Up to 80% of people who have this sudden severe headache usually die on the spot. So only 20% of these patients ever reach any hospital for any care. And even out of this 20%, Less than 5% of people will actually lead a normal life without any problem in the rest of their life. So what happens in this situation is that this aneurysm ruptures in the brain and causes a major bleed inside the brain. So as part of treatment, what we need to do is stop that leak of the blood vessel. So today's world, the fashion is keyhole surgery or minimally invasive surgery. So everybody wants keyhole surgery for treatment. So when you go for keyhole surgery, certain situations are not favorable for keyhole surgery. So in brain aneurysm treatment, the treatment called endovascular treatment is the fashion statement nowadays, that it can be minimally invasive, just pass a tube through the blood vessel and close the blood vessel from inside so that the leak is blocked. But in an open surgery, what we do is we make a opening in the skull and reach the place where the bleeding has occurred. It's literally in the center of the head that this occurs, and then you reach the blood vessels and identify the spot where the leak is occurring, and we put a very small titanium clip at the site of leak so that the bleeding is stopped. Now the problems that can happen before, during and after surgery are very highly risky. So before surgery, what can happen is this aneurysm can again rebleed and can cause death even if the patient has reached a hospital. During surgery also, while opening the skull and reaching the aneurysm, even then the aneurysm can rupture and cause death. And when the blood comes out of the blood vessel into the brain, the natural tendency of the body is to close that blood vessel by getting into a spasm. So when it goes into a spasm, even the normal parts of the brain can suffer stroke. So even if the surgery is successful, sometimes patients can have a major stroke. So very rarely patients escape without any major problem. And we have been fortunate to treat this patient from your locality, your community, that this patient has come to us in the right time and again with the mindset that he wants a keyhole surgery for this. But we had to convince the patient and the patient's relatives that this case is not ideal for keyhole surgery because the aneurysm is too big and it will not be feasible for keyhole surgery. So it took a little difficulty for us to convince the patient that open surgery is required. And open surgery has to be done as quickly as possible because if it rebleeds again, then it entails further risk to the life of the patient. So we convinced the patient for this surgery and took up the patient for surgery on an emergency basis. And we opened and identified the site of bleed almost in the center of the head and placed a titanium clip at the base of the aneurysm. So once this has been done, the major part of the treatment is over. But even after surgery, post-operatively, we had to take extreme care to prevent this spasm of the blood vessels from occurring so that he escapes another stroke during the post-operative period.
So this patient successfully completed all the treatment, and within 5 to 6 days we were able to reach a state there where he can walk home and could be discharged in a very good condition. He has come back for follow-up 2 times after this surgery, and he is doing very well, and soon he'll be back to his normal day-to-day activities. Two major risk factors for brain aneurysm formation are hypertension, high blood pressure, and second thing is smoking. So both these factors play important role in development of aneurysms. And in this situation also, this patient had both hypertension and smoking. These are all preventable, or to a certain extent, smoking can be avoided in most individuals, and hypertension can be controlled by medicines. So a good lifestyle and controlled lifestyle and good habits are essential for preventing such major diseases from occurring in individuals. 1 in 100 to 1 in 500 of people around us can actually have an aneurysm. So it can happen to me or you at any time in life. So we have to be cautious. Do not neglect any symptom, even the minutest headache. You have to take caution and reach a doctor in time to see that you are evaluated and a diagnosis is established in time.
ఉంటుంది. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపెట్టుకొని ట్రీట్మెంట్ వాడరండి. వాళ్ళకి ఏంటంటే ఆర్గాన్స్ ఏదైతే వైటల్ ఆర్గాన్స్ ఉంటాయో అది మెదడు కావచ్చు, గుండె కావచ్చు, కిడ్నీ కావచ్చు, ఇలాంటి వాటి ఆ ప్లేస్కి ఎక్కడైతే బ్లడ్ సప్లై అవుతుందో ఆ నరాలు చిట్లిపోతాయండి, అంటే మన భాషలో చెప్పాలంటే. సో దానివల్ల బ్లీడింగ్ అయ్యి ఇప్పుడు బ్రెయిన్లో జరిగింది కాబట్టి ఆ అన్యూరిజం అనేది ఒక బెలూన్ లా ఉబ్బి అక్కడ వరకు చిట్లిపోయింది. కానీ తను జస్ట్ రావడం ఓన్లీ తలనొప్పితో వచ్చారు. కానీ పేషెంట్ కూడా ఏంటంటే సార్, దీనిలో గోల్డెన్ అవర్లో రావాలండి. అంటే పేషెంట్కి ఇది రాగానే ఇమీడియట్గా ఒకసారి వస్తే దానికి సంబంధించిన చికిత్స లైక్ ఆ టెస్టులు చేయడం వల్ల, ఇన్వెస్టిగేషన్ చేయడం వల్ల అది బయటకు వచ్చింది. ఏంటి ఇలాంటి ప్రాబ్లం ఉంది సాజిద్ గారికి, ఇమీడియట్గా సర్జరీ చేయాలని వాళ్ళ పేరెంట్స్కి అండ్ వాళ్ళ వైఫ్ అండ్ వాళ్ళకి చెప్పారు. చెప్పిన తర్వాత they agreed. అలా అగ్రీ చేయడం వల్ల ఈరోజు ఆ పేషెంట్ ఇంటికి, అంటే ఒక్కరండి, ఒక పేషెంట్ మనం ట్రీట్ చేసేటప్పుడు ఒక ఫ్యామిలీ is dependent. 49 years అంటే ఇంకా అప్పటికి పిల్లలు వాళ్ళ సెటిల్ కాని స్టేజ్లోనే ఉంటారు. ఇంకోటి ఏంటంటే సార్, తను బీపీ ఉంది తనకి అండ్ స్మోకర్ కూడా, రెండు ఉన్నాయి తనకి. 3 అవర్స్ వరకు చెప్తారండి డాక్టర్ గారు. మినిమం అంటే మాక్సిమం 3 అవర్స్, మినిమం 1 అవర్ లోపల ఉంటే చాలా మట్టుకు బతికించడానికి అవకాశాలు ఉంటాయి.
Saying that this is the worst headache in their life. It will be like a thunderclap, like a thunder, like a big bursting headache.
ఎవరు భరించలేని హెడేక్ అది. మళ్ళీ మన గుండెకి సో ఆక్సిజన్ తీసుకొని, గ్లూకోజ్, ఆక్సిజన్ ఇవన్నీ తీసుకొని బ్రెయిన్ సర్వైవల్ కోసం రక్తం పైకి వెళ్తుంది. అది మేజర్ 4 రక్తనాళాల నుంచి పైకి వెళ్తుంది. కానీ ముందట మన మెడలో ఉండే రక్తనాళాలు ఏవైతే ఉన్నాయో అవి 2 మేజర్ రక్తనాళాలు. వెనకాల నుంచి ఇంకొక 2 రక్తనాళాలు వెళ్తే అవి మన చిన్న మెదడుకి సప్లై చేస్తాయి. ఓకే, సో ఈ బ్రెయిన్ అన్యూరిజం అనేది ఎక్కడైనా రావచ్చు. యూజువలీ బ్రెయిన్ ఈ స్కల్ ఎప్పుడైతే ఎంటర్ అవుతాయో ఎంట్రీ తర్వాత యూజువలీ మోర్ కామన్ ఉంటాయి అన్యూరిజమ్స్ బయట కంటే కూడా.
సో అన్యూరిజం అంటే ఏంటి అని అంటే, రక్తనాళం అంటే ఒక పైప్ లాగా ఉంటుంది అంతే. సో ఆ పైప్ దగ్గర ఎక్కడైతే ప్రెషర్, ఎక్కడైతే పైప్ విడిపోతుందో, బ్రాంచ్ అవుతుంది, మన చెట్టులాగా బ్రాంచ్ అవుతూ ఉంటాయి. ఎక్కడైతే బ్రాంచ్ అవుతుంటాయో అక్కడ ప్రెషర్ ఎక్కువ అవుతున్నా కొద్దీ, ఆ పర్టికులర్ వాల్, ఆ వాల్ బ్లడ్ హిట్ అవుతున్న కొద్దీ ప్రెషర్ వల్ల అక్కడ కొంచెం ఒక వీక్ స్పాట్ అనేది తయారవుతుంది. ఆ వీక్ స్పాట్ వల్ల ఇట్లా బలూన్ లాగా ఉబ్బిపోవడం జరుగుతుంది. అది కూడా రెండు రకాలు ఉన్నాయి. మొత్తం రక్తనాళం మొత్తం బలూన్ లాగా ఉబ్బిపోవచ్చు, లేకపోతే ఒక్క స్పాట్లోనే ఇట్లా బలూన్ లాగా ఉబ్బిపోవచ్చు, సక్యులర్ అన్యూరిజమ్స్. సో అది ఉబ్బి ఏమవుతుంది అని అంటే, మెల్లగా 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 ఇక ప్రెషర్ పెరుగుతున్న కొద్దీ ఆ బలూన్ ఎక్స్పాండ్ అవుతూనే ఉంటుంది, కంట్రోల్ లేకుండా. ఎక్స్పాండ్ అయ్యి అయ్యి ఒకరోజు చాలా థిన్ అయిపోయేసరికి ఏదో ఒక రోజు కొంచెం బీపీ ఇంకొంచెం ఎక్కువ స్పైక్ అయినప్పుడు పగిలిపోవడం జరుగుతుంది. అది పగిలిపోయేసరికి ఏమవుతుంది అని అంటే, అదే బీపీతో మొత్తం బ్లడ్, ఈ బ్రెయిన్ అంతా రక్తం బయటికి వెళ్ళడం, బ్రెయిన్లో రక్తం గడ్డకట్టడం ఇవన్నీ జరుగుతుంది. సో ఇది యూజువలీ ఏంటి అని అంటే, వరల్డ్ పాపులేషన్లో 2% పీపుల్కి ఉంటుంది. మన ఇండియన్ పాపులేషన్లో అరౌండ్ 1 in 100 మెంబర్స్కి ఉంటుంది. చాలామందికి ఉన్నట్టు కూడా తెలియదు. చాలామంది అది ఉన్నా కానీ అది అలానే ఉండిపోతుంది అంతే. అది వేరే ఏదైనా వాళ్ళకి యాక్సిడెంట్ వల్ల బయటపడడమో, లేకపోతే ఉట్టిగా చాలామందికి మేము చూసిన పేషెంట్స్కి ఎలా అంటే, వాళ్ళు ఉట్టిగా ఒక బ్రెయిన్ స్కాన్ చేయించుకుని వచ్చారు అంతే. అలా కూడా బయటపడడం జరిగింది. అందరికీ హెడేక్ లాగానే కాదు. సో మోస్ట్ కామన్ ఏంటంటే ఇట్లా కూడా బయటపడతాయి, కానీ వాళ్ళ మోస్ట్ కామన్ ప్రెసెంటేషన్ అంటే హెడేక్. హెడేక్ ఎలా ఉంటుంది అని అంటే, వాళ్ళ it is termed as worst headache of their life. అట్లాంటి హెడేక్ ఎవరు ఎక్స్పీరియన్స్ కూడా చేయరు. హెడేక్ వల్ల కూడా సూసైడల్ టెండెన్సీస్ వస్తాయి, సూసైడ్ చేసుకునేంత సివియర్ హెడేక్ వస్తుంది, ఇంకా ఏ పని చేయలేరు. దాంతోపాటు ఈ రక్తనాళం ఏదైతే పగిలిపోతుందో దానివల్ల ఇమీడియట్ రెస్పాన్స్ ఏంది అంటే రక్తాలన్నీ కుంగిపోతుంది. కుంగిపోయేసరికి వాళ్ళకి ఇమీడియట్గా స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది, ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మెయిన్లీ రక్తం పగిలిపోయేసరికి ఆ సడన్ పెయిన్ వల్ల బ్రెయిన్ ఏదైతే ఉందో దాని యాక్టివిటీ పెరిగి ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఒక సైడ్ చెయ్యి కాలు పడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇవి రెండు కాకుండా పేషెంట్ తల నొప్పితోనే ఓ 15 నిమిషాలలో ఫిట్స్ వచ్చి కోమాలకు పోయి డెత్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అయితే దీన్ని గుర్తుపట్టడం చాలా కష్టం. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్కి మెయిన్ ఇంటెన్షన్ ఏంది అని అంటే, ఇట్లాంటి కండిషన్ కూడా ఒకటి ఉంది అని చెప్పేసి మనం ప్రజల్లోకి తీసుకెళ్లడమే మన మెయిన్ ఎయిమ్. సో యూజువల్గా 70% to 80% of the people ఇట్లాంటి హెడేక్ వచ్చి ఊర్లలో చనిపోవడం కూడా జరుగుతుంది. మనం చాలామందిని చూసాం, ఎందుకు చనిపోయారు అని అంటే తలనొప్పి వచ్చి చనిపోయారని చెప్తారు, అంతేగాని తర్వాత అసలు ఏమైంది అని అసలు బయటనే పడదు ఎప్పటికీ. చాలామంది నిద్రలో కూడా చనిపోవడం జరుగుతుంది. దాంట్లో 20 నుంచి 30% మందే హాస్పిటల్కి రావడం జరుగుతుంది. హాస్పిటల్ రావడం కూడా వాళ్ళు హాస్పిటల్ యాక్సెస్ ఉంటేనే వస్తారు. హాస్పిటల్ యాక్సెస్ లేని వాళ్ళు అక్కడే జరుగుతుంది. ఆ వచ్చిన వాళ్ళల్లో కూడా గుడ్ గ్రేడ్లో వచ్చేవాళ్ళు, అంటే హాస్పిటల్కి వాకిన్ వచ్చేవాళ్ళు ఓ ఐదుగురు 10 మంది ఉంటారు. దాంట్లో కూడా మళ్ళీ మనం ఏ టైప్ ఆఫ్ అన్యూరిజం, వాళ్ళకి ఎంతగానో బ్లీడ్ అయింది, ఒకటే కంపార్ట్మెంట్ ఆఫ్ బ్రెయిన్లో బ్లడ్ ఉందా లేకపోతే వేరే కంపార్ట్మెంట్స్లో కూడా బ్లడ్ ఉందా, ఇవన్నీ చూసుకోవాల్సి వస్తుంది. అది అన్యూరిజం ఎక్కడుంది, అది మనం సర్జికలీ యాక్సెస్ చేయొచ్చా లేకపోతే ఎండోవాస్కులర్లీ పాసిబుల్లా, రెండు చేయొచ్చు. కానీ మళ్ళీ పేషెంట్ ఫైనాన్సెస్ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సి వస్తుంది. So it is very complicated picture. And వీటన్నిటితోని patient, ఈ అన్యూరిజంతో వచ్చిన patient is the most important patient in the hospital. ఇంకా ఏ పేషెంట్ ఇంతకంటే ఇంపార్టెంట్ పేషెంట్ కాదు, ఎందుకంటే పేషెంట్కి చాలా తక్కువ టైం ఉంది. యూజువల్గా ఏమవుతుందంటే ఒకసారి బ్లీడ్ అయినప్పుడు మన బాడీ టెండెన్సీకి అక్కడ చిన్నగా ఒక క్లాట్ లాగా ఉండడం జరుగుతుంది. క్లాట్ వల్ల అది టెంపరీగా కంట్రోల్ అవుతుంది. చాలామందికి కొన్ని కొన్నిసార్లు ఈ సడన్ హెడేక్ వచ్చే ముందు కూడా చిన్న చిన్నగా బ్లీడ్ అవుతున్న అప్పుడు కూడా హెడేక్స్ వస్తూ ఉంటాయి. సడన్గా ఒకటేసారి పెద్ద హెడేక్ వస్తుంది, సెంటినల్ హెడేక్స్ అని అంటాం మనం దీన్ని. సో అది ఆ క్లాట్ ఎప్పుడైతే మళ్ళీ సెకండ్ టైం డిస్లాజ్ అవుతుందో ఇప్పుడు పేషెంట్ ఇంకా ఎక్కువ రిస్క్. ఆల్రెడీ పేషెంట్కి 80% చనిపోయే ప్రమాదం ఉంది, అది 99%కి వెళ్ళిపోతుంది. So this is a very risky thing to exist in this particular human body. మనం సిటీ స్కాన్ చేస్తే సిటీ స్కాన్లో బ్లడ్ ఎక్కడ ఉంది దాన్ని బట్టి మనం అన్యూరిజం ఏదో ప్రిడిక్ట్ చేస్తాం. కానీ we have to do either CT angiography ఒకటి చేయాల్సి వస్తుంది and DSA, digital subtraction angiography, ఇవి రెండు చేయాల్సి వస్తుంది. దీన్ని బట్టి మనం అన్యూరిజం ఎట్లుంది, ఎక్కడుంది, సైజ్ ఎంత ఉంది, దాని డైరెక్షన్ ఎటువైపు ఉంది, మనం మరి దీంట్లో కాయిల్ వేస్తే ఏమైనా కంటి నరం మీద ఏమైనా ఒత్తిడి పడి కంటి చూపు పోయే ఛాన్స్ ఉందా, లేకపోతే మనం క్లిప్పే చేయాలా ఇది అన్యూరిజం, దాని నుంచి మనం డిసైడ్ అవుతాం. అండ్ పేషెంట్ స్టేటస్ ఎట్లుంది, పేషెంట్ సాల్వేజబుల్ పేషెంట్ లేడు, ఆల్రెడీ పేషెంట్ హార్ట్ ఎఫెక్ట్ అయింది. అండ్ ఈ తలనొప్పి వల్ల కూడా ఏమవుతుంది అని అంటే తలలో నుంచి హార్మోన్స్ అన్ని సెక్రెట్ అయ్యి గుండె మీద ఇంకా ఈ ఊపిరితిత్తుల మీద కూడా లోడ్ చాలా ఎక్కువ పడుతుంది, సింపథెటిక్ సర్జ్ అంటాం. ఇది ఎక్కువ అవ్వడం వల్ల కూడా సడన్గా గుండె అయిపోవడం, చిన్న బ్లీడ్ బ్రెయిన్లో అది అంత పెద్ద బ్లీడ్ ఆగిపోయినా సడన్గా గుండె అయిపోవడం కూడా జరుగుతుంది. సో పేషెంట్ సాల్వేజబుల్ పేషెంటా లేదా, మనం ఎంతవరకు పేషెంట్ని కాపాడగలుగుతాం, దాన్ని బట్టి we usually take calls. So రెండు రకాల ట్రీట్మెంట్ ఉన్నాయి. ఒకటి ఎండోవాస్కులర్. ఎండోవాస్కులర్ అని అంటే మనం మినిమల్ ఇన్వేసివ్, సార్ చెప్పినట్టు ఇప్పుడు trend is going towards minimal invasive, కానీ అన్ని రకాల అన్యూరిజమ్స్ మినిమల్ ఇన్వేసివ్తోని ఫీజిబుల్ కాదు, అన్నీ చేయలేము. ఎస్పెషలీ ఈ పర్టికులర్ పేషెంట్ మొహమ్మద్ సాజిద్ పేషెంట్లో ఏమవుతుండేనంటే రక్తనాళం ఎక్కడైతే బ్రాంచ్ అవుతుందో దాన్ని మిగతా రెండు బ్రాంచ్ అయినాక ఒకటి పోయి రెండు అవుతున్నాయి, ఆ రెండు అన్యూరిజం మధ్యలో నుంచే వస్తున్నాయి. సో వాళ్ళు అక్కడ కాయిల్ వేసుంటే అవి రెండు బ్లాక్ అయిపోతుండే, పేషెంట్కి స్ట్రోక్ వస్తుండే, స్ట్రోక్ అయ్యి రెండు కాళ్ళు చేతులు పడిపోతుండే, పేషెంట్ ఎప్పటికీ బెడ్ మీదనే ఉండిపోతుండే.
So it was not a easy case for endovascular. మళ్ళీ అది సర్జికలీ ఈజీ అంటే సర్జికలీ కూడా ఈజీ కాదు. మనం ఆ రెండు బ్రాంచెస్ ఏవైతే ఉంటాయో అవి తప్పించి మనం అక్కడ ఒక క్లిప్ లాగా వేయాలి. ఈ సర్జరీ యూజువల్గా ఈ నార్మల్గా మనం జనాలలో కూడా చూస్తాం, పుర్ర సర్జరీ, క్రేనియోటమీ, అరే పుర్రె తీసి క్రేనియోటమీ చేస్తారా అని. ఇవన్నీ సింపుల్ థింగ్స్. మెయిన్ గేమ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే మనం లోపల పోయి రక్తనాళంని ఏదైతే డిసెక్ట్ చేసేసి అన్యూరిజంని చూసి క్లిప్ అప్లై చేస్తామో అది that is the main part of the surgery. So and చాలామంది ఇంకొక అపోహ కూడా ఉంది, బ్రెయిన్ సర్జరీస్లో చాలా పెయిన్ఫుల్ ఉంటాయి బ్రెయిన్ సర్జరీస్, లేకపోతే తలలో బొక్క తీసేసి బ్రెయిన్ సర్జరీ చేస్తారంట, చాలా పెయిన్ఫుల్ ఉంటుంది కదా, చాలా కష్టపడతారు. యూజువలీ బ్రెయిన్ సర్జరీస్ అంత పెయిన్ఫుల్ ఉండవు. పెయిన్ అంతా మన స్కిన్ ఇంకా బోన్లోనే, అది ఏ సర్జరీలోనైనా ఉంటుంది. ఇంకా స్పైన్ సర్జరీస్లో పెయిన్ ఎక్కువ ఉంటుంది, కానీ బ్రెయిన్ సర్జరీస్లో యూజువల్గా పెయిన్ అంత ఉండదు. అన్నీ మంచిగా అయితే బ్రెయిన్ సర్జరీస్లో రికవరీ చాలా ఫాస్ట్ ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే the risk factors. Mainly risk factors are BP, hypertension ఉన్న పేషెంట్స్కి very highest risk of aneurysms. Hyper టెన్షన్తో పాటు స్మోకింగ్ కూడా కపుల్ అయినప్పుడు ఇంకా రిస్క్ డబుల్ ట్రిపుల్ అవుతుంది. ఇంకొకటి సార్ చెప్పడం మర్చిపోయింది ఏంటి అని అంటే, యూజువల్గా ఈ అన్యూరిజం ఫార్మేషన్ అనేది ఫ్యామిలీస్లో రన్ అవుతుంటుంది. కొంతమంది ఫ్యామిలీస్లో father can be affected, both the sons, both the daughters will be affected. At different stages of లైఫ్లో వాళ్ళు కంటిన్యూస్గా చనిపోవడం జరుగుతుంటుంది. సో ఇది కూడా ఒకటి మన తెలంగాణ పాపులేషన్లో అంత ఫ్యామిలీ హిస్టరీ ఉండకపోవచ్చు, కానీ సౌత్లో తమిళనాడు, కేరళ ఇట్లాంటి ప్లేసెస్లో చాలా కేసెస్ చూసాము. ఫ్యామిలీ హిస్టరీతో ఉన్న వాళ్ళు ఫాదర్ ఆల్రెడీ కండిషన్తో చనిపోవడం, తర్వాత వాళ్ళ కొడుకులకి కూతుర్లకి మనం టెస్ట్లు చేస్తే ఇట్లా అన్యూరిజమ్స్ ఉండి వాళ్ళని తొందరగా ట్రీట్ చేయడం ఇవన్నీ కూడా జరిగింది. ఈ పర్టికులర్ పేషెంట్కి అయితే ఇంకొకటి ఏంటి అని అంటే, ఆపరేషన్ చేయడం అంతా ఒక ఎత్తు, ఆపరేషన్ తర్వాత మనం పేషెంట్ ఎట్లా మేనేజ్ చేస్తున్నామో అది కూడా చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ తలలో బ్లడ్ ఉంది, ఆ బ్లడ్ని మనం ఆపరేషన్ చేసేటప్పుడు ఎంత వీలైతే అంత క్లియర్ చేస్తుంటాం. కానీ బ్లడ్ ఆల్రెడీ ఉండేసరికి ఆ బ్లడ్ ఏదైతే ఉంటుందో అది కరిగిపోయి దాంట్లో నుంచి ఉన్న చెడు పదార్థాలన్నీ బయటికి వస్తుంటాయి. అవి బయటికి వచ్చి రక్తనాళాల మీద యాక్ట్ చేస్తుంటాయి. సో యూజువలీ సిక్స్త్ డే నుంచి, ఈ బ్లీడ్ అయిన సిక్స్త్ డే నుంచి 21st day వరకు వాసోస్పాజం అనే రిస్క్ ఉంటుంది. అంటే రక్తనాళాలు దానంతలు అవే కుంగిపోతుంటాయి. యూజువల్గా మన బ్రెయిన్కి ఒక అవర్లీ ఒక 500 ml blood, sorry per minute 500 ml blood పోతుంది అనుకుంటే తగ్గిపోతుంది బ్లడ్. అక్కడ స్ట్రోక్ అయ్యే అవకాశం ఉంటుంది వాళ్ళకి.
సో సర్జరీ వల్లనే పేషెంట్ ఇంకా కంప్లీట్గా సక్సెస్ఫుల్ అవుతాడు అని మనం 100% చెప్పలేము. సర్జరీ చేసినాక కూడా సర్జరీకి ముందు ఎంత రిస్క్ ఉందో తర్వాత కూడా అంతే రిస్క్ ఉంటుంది. తర్వాత మనం పేషెంట్కి ఎంత బాగా ట్రీట్ చేస్తున్నాం, ఎంత బాగా పేషెంట్ చిన్న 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 వార్నింగ్ సైన్స్ ఇస్తుంటారు, అవి మనం ఎంత తొందరగా పికప్ చేస్తున్నాం, వాళ్ళకి ఎంత తొందరగా ప్రాంప్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నాం, ఇవన్నిటి బేసిస్ మీదనే రికవరీ ఉంటుంది. 14 days of surgery తర్వాత రిస్క్ అనేది కొంచెం చాలా తగ్గుతుంది. సో ఇక్కడ we should appreciate our critical care team also. They are not here, but మా ICU team 24/7 they are available with all two, ఇద్దరు కన్సల్టెంట్స్, మా గ్రేడ్లోనే ఉన్న కన్సల్టెంట్స్, ఇద్దరు consultants, they are available 24/7. They take very good care of the patient. దాంతోపాటు కళ్ళు చెమ్మగిలుతాయి, కళ్ళు చెమ్మగిలుతాయి, సడన్గా అంతా చీకటిమయం అయిపోతుంది.
అదే అట్లా ప్రత్యేక సింప్టమ్ ఉంటే మనకు
No, for that matter, no headache should be neglected. Okay. Some stress-induced headache, even if you go in the sunlight, migraine-like features and all can happen. But if you persistently get headache, then definitely you have to seek attention.
Exactly. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఒక్కసారి జరిగిందంటే ఓకే, కానీ పలుమార్లు జరిగిందనుకోండి ఖచ్చితంగా మీరు వెళ్ళి టెస్ట్ చేయించుకోవాలి.
అదే అదే సింప్టమ్స్ చూసుకోవాలి.
Some patients come with warning headaches. That is, small, small leak of blood can occur and that can cause headache.
అంటే మనకు తెలిసిపోతుంది ఇదేదో కొత్తగా ఉంది, ఎప్పుడు రాని నొప్పి అనేది మనకు.
అప్పుడు ఇమ్మీడియట్గా వెళ్ళిపోవాలి.
దాన్ని తప్పించడం అయితే లేదు. కానీ యూజువల్గా ఫ్యామిలీ హిస్టరీ ఉండడం ఇట్లాంటి కేసెస్లో only 10% of the population cases. మిగతా 90% వాళ్ళకి బీపీ ఎక్కువ ఉండడం వల్లనో, స్మోకింగ్ హిస్టరీ వల్లనో, ఆల్కహాల్ హిస్టరీ వల్లనో, ఆర్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం వల్లనో బాడీలో, దీని వల్లనే అవడం జరుగుతుంది. వాటికి సంబంధిత పరిష్కారాలు తలనొప్పి వస్తుంది, తల మొత్తం వస్తుంది, తలంతా వస్తుంది, మెడలన్నీ పట్టేస్తాయి.
బీపీ తగ్గుద్ది, షుగర్ తగ్గుద్ది. అదే అట్లా పర్టికులర్ సింప్టమ్ ఉంటే మనం కూడా ఇమీడియట్ రియాక్ట్ కావడానికి అవకాశం ఉంది.
ఈ మెడ మూమెంట్ ఏదైతే ఉంటుందో అది కూడా సరిగ్గా ఉండదు వాళ్ళకి. ఇట్లాంటి హెడేక్ ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా కండిషన్స్ ఉన్నాయి. కాకపోతే అన్ని condition, all those conditions can have some time. మీకు కొంచెం టైం ఉంటుంది పేషెంట్ని తీసుకెళ్ళి ఎవాల్యుయేట్ చేయడానికి. దీని మీద ఎందుకు అంత స్ట్రెస్ చేస్తున్నాం అని అంటే, పేషెంట్ని మనం కాపాడుకోగలుగుతాం ఎప్పుడు కరెక్ట్ టైంకి పేషెంట్ రీచ్ అయ్యాడు, కరెక్ట్ టైంకి మనం డయాగ్నోస్ చేసి ఆయనకి ఎంత కరెక్ట్ ట్రీట్మెంట్ ఆఫర్ చేస్తున్నామో దాన్ని బట్టి పేషెంట్ అనేది ఉంటాడు. పేషెంట్ స్టేటస్ సరిగ్గా ఉండదు, పేషెంట్ పడుకునే ఉంటాడు, సో వాటర్ తాగడం మర్చిపోతాడు, యాక్చువల్లీ డ్రై అయిపోతాడు పేషెంట్, బీపీ కొంచెం డౌన్ అవుతుంది, దానివల్ల రక్త సరఫరా తలలో తగ్గిపోతుంది, తగ్గిపోయేసరికి స్ట్రోక్ వస్తుంది.
ప్రెస్ మీట్లకి వెళ్ళినప్పుడు అందరికీ ఒకటే చెప్తున్నాము, ఇన్సూరెన్స్ చేయించుకోవడం వల్ల చాలా ఉపయోగం అండి. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు క్రాస్ అయిందనుకోండి, వాళ్ళకి అన్ని ఎలిజిబిలిటీస్ ఉంటాయి, అన్ని చేయించుకోవడానికి అర్హతలు ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే జనాలకి దీంతో పాటు ఒకటి తీసుకెళ్లాల్సింది, ప్రతి ఒక్కరూ 6 నెలలకు ఒకసారి హెల్త్ చెక్, సంవత్సరానికి ఒకసారి హెల్త్ ఇన్సూరెన్స్ రెన్యువల్ చేయించుకోవాలి. మనం ఎలాగైతే రెంట్ కడుతూ దాన్ని ఫిక్స్ చేసుకుంటాము, ఎనీథింగ్ సేవ్ చేసుకుంటాము, దానిలో ఇది కూడా ఒక భాగంగా ఉంటే మీకు ఈ వ్యాధి ఇలాంటివి వచ్చినప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ డిసిషన్ తీసుకోవడానికి చాలా మట్టుకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సే ఉంటాయి. లేదంటే కొంతమందికి ఫైనాన్షియల్గా ఉన్న బతకడేమో అని కొంతమంది రిలేటివ్స్ చెప్పడం ఇలాంటివి జరుగుతుంటాయి. కానీ మెజారిటీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. దానివల్ల ఏంటంటే సార్, ఇప్పుడు జిఎస్టీ కూడా తీసేశారు. 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ తీసుకుంటే it is costing 4 మెంబర్స్కి 20-25,000 ఇయర్లీ. కానీ మీరు 10 సంవత్సరాలు కట్టే మనం కట్టేది 2.5 lakhs. Unfortunately దురదృష్టవశాత్తు ఇలాంటివి జరిగిందనుకోండి, ఆ 10 లక్షలు మీకు ఒక సంవత్సరంలో వెళ్ళిపోతుంది. అప్పుడు మీకు ధైర్యం ఉంటుందండి. మెయిన్లీ ఏంటంటే చికిత్స తీసుకోవడానికి, టైంలో డిసిషన్ తీసుకోవడానికి మీకు ఒక ధైర్యం ఉంటుంది, చేతిలో కార్డు ఉంటే. లేదు ఎవరికైనా 10 లక్షలు కట్టాలంటే ఎంత ఉన్నవాడికైనా కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఈ సర్జరీకి సంబంధించి ఒకే ఒక్క doctor in Telangana, one doctor only Jayanand Sudheer గారు మాత్రమే చేస్తున్నారు. అది ఇంకా పెడియాట్రిక్లో వచ్చిన న్యూరో ప్రాబ్లమ్స్కి సార్ గారు ట్రీట్మెంట్ చేస్తారు. అందుకే ఏమంటామంటే సార్, మీరు చికిత్సకి ఇన్వెస్టిగేషన్స్కి ఆలోచించకుండా ప్రతి ఒక్క ఎవరైనా ఇండివిజువల్ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కార్పొరేట్ హాస్పిటల్కి రావడం వల్ల ఉన్న ఉపయోగాలు చెప్పామండి. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా చిన్న హాస్పిటల్, నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, ఏ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళ స్థాయిని బట్టి డాక్టర్స్ ఉంటారు, అవును కదా. అలాగే చిన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీకు ఒకవేళ ఇంటర్వెన్షన్ రేడియాలజీ అవసరం ఉందనుకోండి, ఆ డాక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకొని ఇతను వచ్చే లోపల ఈ పేషెంట్కి ఏమైనా జరుగుతుంది, ఆ ఉద్దేశంగా చెప్తున్నానండి. అన్ని అవైలబిలిటీస్ అంతటా ఉన్నాయి. ఇప్పుడు మహబూబ్ నగర్లో ఉన్నాయి, షాద్నగర్లో ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి. కానీ చికిత్సతో పాటు డాక్టర్ల అవైలబిలిటీ కూడా, ఏదైతే మనకు ఉపయోగపడే పరికరాలు ఉన్నాయో వాటిని ఉపయోగించే డాక్టర్స్ కూడా అవసరం ఉంది. సో అంతవరకు నేను గ్యారంటీ ఇవ్వగలుగుతానండి. మన దగ్గర 75 మంది డాక్టర్లు, కన్సల్టెంట్, ఆల్ స్పెషాలిటీస్ ఉన్నాయి. పెట్ సిటీ కూడా అవైలబుల్ ఉంది. ఏదైనా సిటీ కావాలనుకోండి, ఇప్పుడు కొంతమందికి ఏంటంటే సర్జరీ చేసేటప్పుడు డ్యూరింగ్ the surgery city అవసరం పడుతుంది. దానికి మన దగ్గర అవైలబిలిటీ ఉండాలి. మీకు అన్ని హాస్పిటల్ అవైలబుల్ ఉండకపోవచ్చు. సిటీ స్కాన్ అవైలబుల్ ఉండడమే కొంచెం కష్టమైన విషయం. దానికి సంబంధించినంత వరకు మీకు క్వాలిటీ ఆఫ్ చికిత్స దొరికిద్దని మీరు తప్పకుండా జనాలకు తీసుకెళ్ళాలండి. కానీ దీంతో పాటు చికిత్సకి ముందు 6 నెలలకు ఒకసారి ఏమున్నా లేకున్నా నేను బాగానే ఉన్నా అనుకోకుండా ఒక హెల్త్ చెక్ చేయించుకుంటే it cost 3,000 5,000 అంటే మనకి ఏదైతే అనిపిస్తుందో, బీపీ ఉండొచ్చు, షుగర్ ఉండొచ్చు, పేషెంట్స్కి కొలెస్ట్రాల్ ఉండొచ్చు, ఇలాంటివి కొన్ని టెస్ట్ చేయించుకుంటే ముందుగా మనకి ఇది రాకముందే, అంటే తలనొప్పి లేవకముందే వచ్చి ట్రీట్మెంట్ చేయించుకునే అవకాశాలు ఉంటాయండి. ఈ ట్రీట్మెంట్తో పాటు దీన్ని కూడా జనాలకు తీసుకెళ్లాల్సిందిగా అందరికీ కోరుతున్నామండి.